శ్రీ జగన్మాత ప్రణమామ్యహం. వాగ్దేవ్యై నమః. ఆరాధ్య ఛానల్ స్తోత్రనిధి ప్రేక్షకులకు దసరా పండుగ శుభాకాంక్షలు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలు దశమి వరకు పది రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అమ్మవారిని పూజించడం మన సాంప్రదాయం. మరి మనం మన ఇంటిలో ఈ పూజా కార్యక్రమాలు ఎలా చేయాలి? మా ఆరాధ్య ఛానల్ స్తోత్రనిధి ద్వారా అనంతపురం వాస్తవ్యులు, ప్రముఖ పండితులు, పూజా విధానకర్త శ్రీ గడియారం కుమారశర్మ వారిచే అమ్మవారిని పూజించే విధానం మీకు తెలియచేయాలన్నది మా సంకల్పం. మీరు మమ్మలను ప్రోత్సహిస్తారని ఆశిస్తూ, అమ్మవారి కృప ఎల్లవేళలా మనపై ఉండాలని ప్రార్థిస్తూ.
ఏడవ రోజు చెప్పవలసిన ప్రార్థనా శ్లోకం. ఓం సర్వాబాధ ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మత్వైరి వినాశనం. ఓం స్వస్తి. గణపతి లఘు పూజ విధానం. రెండు అక్షతలు తీసుకొని ఒక పుష్పం తీసుకొని ఆ దీపారాధన దగ్గర స్వామివారి దగ్గర పెట్టేది. ఓం దీపం జ్యోతిపరం బ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపదేవి నమోస్తుతే. దీపమహాలక్ష్మీదేవ్యై నమః. ఆచమనం చేసేది. ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అతోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరజే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అక్షతలు తీసుకొని ముక్కుతో వాసన చూసుకొని వీపు వెనక భాగానికి వేసేది. ఓం ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూంబారకా ఏతే శామ విరోధేన పూజాకర్మ సమారభేద్. కుడి చేతి యొక్క ఉంగరం వేలు బొటన వేలు ముక్కును తాకిచ్చేది. ఓం దైవీ గాయత్రి ఛంద ప్రాణాయామే వినియోగ. ఓం భూహం భువః ఓం సువః ఓమః ఓం జనః ఓం తపః ఓం సత్య ఓం తస్స విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహిం ధియో యో న ప్రచోదయాత్. ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. అందరూ కూడా మమ అనుకోనిది. మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వారా శ్రీ పరమేశ్వర దిశ్యా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థము శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య నిరృతిదిగ్భాగే కృష్ణా కావేర్యోర్మధ్యమ ప్రదేశే యజమానస్య స్వగృహే సొంతమిల్లున్న వాళ్ళు స్వగృహే అనుకునేది, బాడిగింట్లో ఉండే వాళ్ళు వసతి గృహే అనుకునేది. స్వగృహే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర సందోస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన శ్రీమత్ప్రభవాది షష్టి సంవత్సరాణం మధ్యే శోభకృత్నామ సంవత్సరే దక్షిణాదినే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే ప్రతిపత్తితో వాసరః వాసరస్తు భానువాసరుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణే ఉంగర విశేష విశిష్టాయామస్యాం శుభదితౌ. అక్షతలు చేతిలోకి తీసుకునేది, ఎడమ చేతులకు వేసుకొని కుడి చేయి మూసి కుడి తొడ మీద పెట్టుకునేది. అందరూ కూడా మమ అనుకోండి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం. అందరూ కూడా మీ గోత్రాన్ని చెప్పుకోండి. యజమానస్య గోత్రోద్భవస్య మీ భర్త పేరు చెప్పుకోండి. యజమానస్య నామధేయస్య తస్య ధర్మకాంతాయా మీ పేరు చెప్పుకోండి. యజమానస్య నామ్యాః మీ కుమారుని పేరు చెప్పుకోండి. వివాహమైంటే కోడలు గారి పేరు కూడా చెప్పుకోండి. యజమానస్య కుమారస్య నామధేయస్య నామ్యాః మనవండ్లు మనవరాళ్ళుంటే వారి పేరు కూడా చెప్పుకునేది. పౌత్రస్య పౌత్రికాయాః నామధేయస్య నామ్యాః వివాహం కాని స్త్రీ గనక అమ్మాయి గనకుంటే అమ్మాయి పేరు చెప్పుకునేది. యజమానస్య కుమార్యాయాః నామ్యాః మీరందరూ కూడా మమ అనుకోండి. యజమానస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యావృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫలావాప్యర్థం మహాగణపతి దేవత ప్రీత్యర్థం షోడశోపచార పూజాం చ కరిష్యే. ఆ అక్షతలు గణపతి మీద వేసేది. సంభవద్భిః ద్రవ్యైః తమదుపచారైః సంభవితానేమేన సంభవితా ప్రకరణేన యావచ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం చ కరిష్యే. కలశం మీద కుడి చేతిని పెట్టేది, దాని మీద ఎడమ చేతిని పెట్టేది. తదంగ కలశారాధనం కరిష్యే. కలశం గంధపుష్పాక్షతయభ్యశ్చ కలశే హస్తానాచాధ్యావం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేద సామవేదోక్షధర్వణః అంగైశ్చ హితాః సర్వే కలశాంబ సమాశ్రితాః. ఆ కలశంలో ఉండే పుష్పాన్ని తీసుకొని ఆ నీటిని గణపతి మీద పూజా ద్రవ్యాల మీద అన్ని దాని మీద కూడా చల్లేది. ఆపో వాయుదకం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణావాప పశవాపో నమాపోమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాప జోగుష్యాప తచ్చామాప సర్వా దేవత ఆప భూర్భవస్వరాప ఓం గంగే చమునే చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యాచగౌతమి భాగీరథీతి విఖ్యాతః పంచగంగా ప్రకీర్తితః ఆయాంత దేవదేవి పూజార్థం దురితక్షయకారకాః. ఓం ఓం ఓం. ఇప్పుడు మరలా ఒక్కసారి పూజా ద్రవ్యాల మీద గణపతి మీద మిమి చల్లుకునేది. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవమాత్మానంచ సంప్రోక్ష ఆత్మానంచ సంప్రోక్ష. ఇంకా ఆ పుష్పాన్ని పక్కన వేసేది. శేషం బహిర్నిరస్య మరలా ఒక పుష్పాన్ని కలశంలో ఉంచేది.
గంటను మ్రోగిచ్చేది. ఓం ఆగమార్థంతు దేవానాం గమనార్థం రాక్షతాం గురు ఘంటారోం తత్ర దేవతాహ్వానలాంఛనం ఇది ఘంటానాదం కృత్వా. అక్షతలు తీసుకొని భగవంతుని నుంచిన పీఠం మీద ఐ అక్షతలు వేసేది. ఆధారశక్తే నమః, వరాహాయే నమః, దిగ్గజేభ్యో నమః, పత్రేభ్యో నమః, కేసరేభ్యో నమః, కర్ణికాయే నమః, ఆత్మనే నమః, బ్రహ్మణే నమః. సప్త ప్రాకారాం చతుర్ద్వారకం సువర్ణమండలం పూజేత్. గణపతికి పెట్టిన పీఠానికి నాలుగు దిక్కుల ఈ అక్షతలు వేసేది. పూర్వద్వారే ద్వారశ్రీ నమః, దక్షిణద్వారే ద్వారశ్రీ నమః, పశ్చిమద్వారే ద్వారశ్రీ నమః, ఉత్తరద్వారే ద్వారశ్రీ నమః, తన్మధ్యే క్షీరసాగరాజే నమః, క్షీరసాగర మధ్యే రత్నద్వీపాయ నమః, రత్నద్వీప మధ్యే కల్పవృక్షవాటికాయ నమః, తన్మధ్యే రత్నసింహాసనాయ నమః, రత్నసింహాసనోపరిస్థిత సిద్ధి బుద్ధి శక్తి సహిత శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఉంగరం వేలుతో కుంకుమ తీసుకొని గణనాథుని తాకేది. ఓం అసునీతే పునరస్మాత్ చక్షుః పునఃప్రాణామిహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరంతమనమతే మృళయా నస్వస్తి అమృతం వై ప్రాణాః అమృతమాపః ప్రాణానేన యథాస్థానపక్వజతే స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్తుం ప్రతిభావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. అస్మిన్ బింబే ఓం భూ హోం భువః ఓం స్వః ఓం భూర్భువస్వః. అక్షతలు స్వామివారి మీద వేసేది. మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. మహాగణాధిపతయే నమః. మరలా రెండు సార్లు అక్షతలు వేసేది. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. అందరూ పలికేది వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గణపతి మీద రెండు మార్లు అక్షతలు వేయండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనార్థే. స్వామివారి మీద అక్షతలు వేసేది. వాసనార్థ అక్షతాన్ సమర్పయామి. అక్షతలు తీసుకొని కలశం నీటితో చేతిలోకి వేసుకొని గణ గణనాథునికి చూపించి ఆ పల్లెరంలో వదిలేది. మహాగణాధిపతయే నమః. పాదయో పాద్యం పాద్యం సమర్పయామి. మరలా అక్షతలు తీసుకొని కలశం నీటిని చేతిలో వేసుకొని స్వామివారికి చూపించి పల్లెరంలో వదిలేది. మహాగణాధిపతయే నమః. హస్తయో అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి. కేవలం కలశం నీటిని మాత్రమే చూపించి స్వామివారికి కలశం పల్లెరంలో వదిలేది. మహాగణాధిపతయే నమః. ముఖే ఆచమనం సమర్పయామి. స్వామివారి మీద ఒక చుక్క నీరు అట్లా ప్రోక్షణ చేసేది. ఆ పోహిష్టామయో భవత్తాన ఊర్జేదాతనామ హేరణాజ చక్షతే యోవ శివతమోరస తస్య భాజే తేన ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవహ యస్యక్షయాయ జన్వత ఆపో జనయథాచనః. మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. కలశం నీటితో ఒక మారు పల్లెరంలో వదిలేది.
స్నానాంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. గణపతి మీద కొన్ని అక్షతలు వేసేది. మహాగణాధిపతయే నమః వస్త్రయుగ్మం సమర్పయామి. ఇక్కడ పత్తి వత్తి ఎవరన్నా ఏర్పాటు చేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అక్షతలు వేయవచ్చు. పుష్పాలు తీసుకొని స్వామివారి దగ్గర పెట్టేది. మహాగణాధిపతయే నమః యజ్ఞోపితార్థం పుష్పాన్ని సమర్పయామి. ఒక పుష్పం తీసుకొని గంధమును స్వామివారి మీద చిలకరించేది. మహాగణాధిపతయే నమః శ్రీగంధాన్ ధారయామి. మరలా రెండు అక్షతలు వేసేది. మహాగణాధిపతయే నమః అలంకరణార్థం ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి. స్వామివారి కొద్దిగా పసుపు కుంకుమ వేసేది. హరిద్రా కుంకుమ చూర్ణం సమర్పయామి. పుష్పై పూజయామి. ఓం గం గణపతయే నమః అనుకుంటూ స్వామివారికి ఒక్కొక్క పుష్పం సమర్పించేది. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం గజారణాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః. మహాగణాధిపతయే నమః. నానావిధ దివ్యపరిమళపత్ర పుష్పాక్షదాన్ సమర్పయామి. స్వామివారికి ధూపాన్ని చూపించేది. మహాగణాధిపతయే నమః ధూపమాగ్రాపయామి. ఘంటానాదం చేస్తూ తిప్పేది. ఓం మహాగణాధిపతయే నమః ధూపమాగ్రాపయామి. స్వామివారికి దీపాన్ని చూపించినది. ఒక కర్పూరం బిళ్ళ తీసుకొని హారతి ప్లేట్లో ఉంచుకొని స్వామివారికి చూపించేది. మహాగణాధిపతయే నమః దీపం దర్శయామి. దీపం దర్శయామి. అది కింద పెట్టేసి ఒక చుక్క నీరు పల్లెరంలో వదిలేది కలశం నీరుతో. ధూపదీపానంతరం మధ్యే ఆచమనం సమర్పయామి. స్వామివారికి మీరు నైవేద్యం ఏం చేసి ఉంటే ఆ నైవేద్యాన్ని స్వామివారికి చూపించేది. కలశం నీరు తీసుకొని ఆ నైవేద్యం మీద ప్రోక్షణ చేసేది. ఓం భూర్భువస్వః ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహిం ధియో యో న ప్రచోదయాత్. దేవసవిత ప్రసూవ సత్యం దురతేన పరిషించామి దేవాదేవి అమృతమస్తమృతోపస్తరణమసి స్వాహ. కలశం నీరు ఒక చుక్క అట్లా స్వామివారికి చూపించి పల్లెరంలో వదిలేసేది. ఆ పెట్టిన నైవేద్యం స్వామివారికి చూపించేది. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మహాగణపతి దేవతా ప్రీత్యర్థం దాడిమి ఫలాన్ని నివేదయామి, శనగపిష్ట నైవేద్యం సమర్పయామి. మీకు నైవేద్యం ఏం తెలియకపోతే కనుక మధురాన్ని నివేదయామి అని అనుకోవచ్చు, తప్పులేదు. నైవేద్యానంతరం ఒక ఐదు మార్లు కలశం నీరు పల్లెరంలోకి విడిచేది. మధ్య మధ్య అమృతపానీయం ఉత్తరాభూషణమస్త ప్రక్షాళనం పాద ప్రక్షాళనం పునఃఆచమనం శుద్ధాచమనం సమర్పయామి.
తాంబూలాన్ సమర్పయామి. ఆ తాంబూలం మీద కూడా ఒక పుష్పంతో నీటిని చల్లేది. పూగే ఫల సమాయుక్తం నాగవల్లిదలయుక్తం కర్పూర్ణ చూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలాన్ సమర్పయామి. సువర్ణ పుష్ప దక్షిణాన్ సమర్పయామి. అధ నీరాజనము. స్వామివారికి మీరు కర్పూరం బిళ్ళలతో కానీ లేదంటే గనక నేతి దీపాలతో నేయి వత్తులతో దీపాన్ని చూపించవచ్చు. ఒక పుష్పము అక్షతలు చేత పట్టుకొని హారతినిచ్చేది. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆజుస్తేజో దదాతి. మహాగణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానందాచమనం సమర్పయామి. స్వామివారి హారతి ఇచ్చిన చుట్టూ పల్లెరానికి చుట్టూ తిప్పి ఆ పల్లెరంలో నీటిని వదిలేసేది. అక్షతలు పూలు స్వామివారి మీద పెట్టేది. మరలా ఒక పుష్పాన్ని తీసుకొని స్వామివారి పాదముల యందు ఉంచేది. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాదు. మంత్రపుష్పం సమర్పయామి. మరలా రెండు అక్షతలు వేసేది. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహిమాన్ కృపయా దేవా శరణాగతవశ్చల. అందరూ పలికేది అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. స్వామివారి పాదములందు ఈ అక్షతలు ఉంచేది. మహాగణాధిపతయ నమః. మనసాపృక ఆత్మరక్ష నమస్కారాన్ని సమర్పయామి. మరలా రెండు అక్షతలు పుష్పాలు స్వామివారి పాదముల దగ్గర పెట్టేది. పునః పూజాం చ కరిష్యే ఛత్రమాచ్ఛాదయామి చామరాభ్యాం విజయాం నృత్యం దర్శయామి గీతం శ్రావయామి ఆందోళనం రోహయామి అశ్వాన్న రోహయామి గజాన్న రోహయామి సమస్త రాజోపచార దేవోపచార భక్త్యుపచార శిక్షోపచార పూజా సమర్పయామి. అక్షతలు చేతి ఎందు తీసుకొని కలశం నీటిని వేసుకొని స్వామివారికి చూపించి ఆ పల్లెరంలో విడిచేది. యస్య స్మృత్యాక్త నామోక్త్యాదప పూజా క్రియాదశూన్యూనం సంపూర్ణతాం యాత్ సజ్జో వందే వినాయకం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే. అనేన ధ్యానావాహనాది షోడశోపచార పూజనేన చ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ మహాగణపతి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. గణపతికి నమస్కారం చేసుకొని ఆ గణపతికి పూజ చేసిన ఒక పుష్పాన్ని జడలో ఉంచుకునేది. మహాగణపతి దేవత ప్రసాదం శిరసా గృహ్ణామి. సహస్రపరమాదేవి శతమూల శతాంకుర సర్వగుం హరతు మే పాపం ధూర్వాధు స్వప్ననాశిని. మహాగణాధిపతయే నమః. నమస్కారాన్ సమర్పయామి.
ఓం అసునీతే పునరస్మాత్ చక్షుః పునః ప్రాణామిహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరంతమనుమతే మృళయా న స్వస్తి. అమృతం వై ప్రాణాః అమృతమాపః ప్రాణానేన యదా స్థానపక్వజతే. దేవీ సర్వజగన్నాయకి యావత్ పూజావసానకం తావత్వం ప్రీతిభావేన బింబేస్మిన్ కలశేస్మిన్ సన్నిధిం కురు. అస్మిన్ బింబే ఓం భూ హోం భువః ఓం స్వః ఓం భూర్భువః స్వః. మహాసరస్వతిమావాహయామి స్థాపయామి పూజయామి. మహాసరస్వత్యై నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. వాగీశ్వర్యై చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణీః ప్రచోదయాత్. సరస్వతీ త్రయం దృష్ట్వా వీణా పుస్తకధారిణి హంసవాహన సమాయుక్త విద్యాదానకరీ మమ. మహాసరస్వత్యై నమః. ఆవాహయామి. అక్షతలు వేసేది మహాసరస్వత్యై నమః. నవరత్న ఖచ్చిత దివ్య సింహాసనం సమర్పయామి. మరలా అక్షతలు తీసుకొని కలశం నీరు చేతిలోకి వేసుకొని అమ్మవారికి చూపించేసి పల్లరంలో విడిచేది. మహాసరస్వత్యై నమః. పాదయో పాద్యం పాద్యం సమర్పయామి. అదేవిధంగా మరలా చేసేది. మహాసరస్వత్యై నమః. హస్తయో అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి. కేవలం నీటిని మాత్రమే అమ్మవారు చూపించేసి వదిలేసేది. మహాసరస్వత్యై నమః. ముఖే ఆచమనం సమర్పయామి. ఒక పుష్పంతో అమ్మవారికి నీటిని చల్లేది. ఓం మహాసరస్వత్యై నమః. స్నపయామి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఏదైతే ఉందో దానితో అమ్మవారికి అభిషేకము చేసేది. ఓం మహాసరస్వత్యై నమః. క్షీరేణ స్నపయామి. మహాసరస్వత్యై నమః. దర్జనా స్నపయామి. మహాసరస్వత్యై నమః. ఆద్యేన స్నపయామి. మహాసరస్వత్యై నమః. మధునా స్నపయామి. మహాసరస్వత్యై నమః. శర్కరా స్నపయామి. మహాసరస్వత్యై నమః. నారికేళ ఫలోదక స్నానం సమర్పయామి. మహాసరస్వత్యై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. కలశ జలంతో అమ్మవారికి అట్లా స్నానం చేయించేది. ఆ పోహిష్టామయో భవత్తాన ఊర్జేత దాతన మహేరణాజ చక్షతే యోవస్యవతమోరసః తస్య భాజేతేనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమావహాయ శక్షజాజ జిన్వత ఆపో జనయథ ఆచనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. అమ్మవారికి ఒక ఉద్దరేణితో నీటిని తీసుకొని పల్లెరంలో వదిలేది. అక్షతలు అమ్మవారికి ఇష్టమైన రంగు తెలుపు. ఆ తెలుపు చీరను అమ్మవారికి కట్టేది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏ రంగు అయితే అమ్మవారికి నిర్ణయం చేసినాం అదే రంగే స్త్రీలు కూడా ధరింపవలసింది. ఓం మహాసరస్వత్యై నమః. వస్త్రార్థమక్షితాన్ సమర్పయామి. మరలా పుష్పాలు. మహాసరస్వత్యై నమః. యజ్ఞోపితార్థం పుష్పాన్ని సమర్పయామి. మరలా ఒక పుష్పం తీసుకొని గంధములో అద్ది అమ్మవారి మీద చిలకరింపజేసేది. మహాసరస్వత్యై నమః. శ్రీగంధాన్ ధారయామి. మరలా రెండు అక్షతలు వేసేది. మహాసరస్వత్యై నమః. అలంకరణార్థం ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి. మహాసరస్వత్యై నమః. పసుపు కుంకుమ వేసేది. హరిద్రా కుంకుమ చూర్ణం సమర్పయామి.
మహాసరస్వత్యై నమః పుష్పైః పూజయామి. అమ్మవారికి జాజి పుష్పాలతో, తెలుపు రంగు పుష్పాలతో అమ్మవారిని విశేషంగా పూజించేది. ఇక్కడ అమ్మవారి యొక్క అర్చన చేస్తూ ఉన్నాము. మహాసరస్వత్యై నమః అనుకుంటూ ఉండండి, లేదు శ్రీమాత్రే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం మహాభద్రాయే నమః. ఓం మహామాయాయే నమః. ఓం వరప్రదాయే నమః. ఓం పద్మనిలయాయే నమః. ఓం శ్రీప్రదాయే నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మవక్త్రాయే నమః. ఓం శివానుజాయే నమః. ఓం పుస్తకహస్తాయే నమః. ఓం జ్ఞానముద్రాయే నమః. ఓం రమాయే నమః. ఓం వరాయే నమః. ఓం కామరూపిణ్యే నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహాపాతకనాశిన్యే నమః. ఓం మహాశ్రయాయే నమః. ఓం మాలిన్యే నమః. ఓం మహాభోగాయే నమః. ఓం మహాభుజాయే నమః. ఓం మహాభాగ్యాయే నమః. ఓం మహోత్సాహాయే నమః. ఓం దివ్యాంగాయే నమః. ఓం సురవందితాయే నమః. ఓం మహాకాల్యే నమః. ఓం మహాపాశాయే నమః. ఓం మహాంకుశాయే నమః. ఓం సీతాయే నమః. ఓం విమలాయే నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం విశ్వాయే నమః. ఓం విద్యున్మాలాయే నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం చంద్రికాయే నమః. ఓం చంద్రవదనాయే నమః. ఓం చంద్రలేఖా విభూషితాయే నమః. ఓం మహాఫలాయే నమః. ఓం సావిత్రే నమః. ఓం సురసేవితాయే నమః. ఓం సురాసాయే నమః. ఓం దేవ్యే నమః. ఓం దివ్యాలంకారభూషితాయే నమః. ఓం వాగ్దేవ్యే నమః. ఓం వసుధాయే నమః. ఓం తీవ్రాయే నమః. ఓం మహాభద్రాయే నమః. ఓం మహాబలాయే నమః. ఓం భోగదాయే నమః. ఓం భారత్యే నమః. ఓం భామాయే నమః. ఓం గోవిందాయే నమః. ఓం గోమత్యే నమః. ఓం శివాయే నమః. ఓం జటిలాయే నమః. ఓం వింధ్యావాసాయే నమః. ఓం వింధ్యాచల విరాజితాయే నమః. ఓం చండికాయే నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం బ్రాహ్మ్యే నమః. ఓం బ్రహ్మజ్ఞానైక సాధనాయే నమః. ఓం సౌదామిన్యే నమః. ఓం సుధామూర్తయే నమః. ఓం సుభద్రాయే నమః. ఓం సురపూజితాయే నమః. ఓం సువాసిన్యే నమః. ఓం సువాసనే నమః. ఓం వినిద్రాయే నమః. ఓం పద్మలోచనాయే నమః. ఓం విద్యారూపాయే నమః. ఓం విశాలాక్షే నమః. ఓం బ్రహ్మధ్యేయాయే నమః. ఓం మహాఫలాయే నమః. ఓం త్రైమూర్త్యై నమః. ఓం త్రికాలజ్ఞానాయే నమః. ఓం త్రిగుణాయే నమః. ఓం శాస్త్రస్వరూపిణ్యే నమః.
ఓం శుంభాసుర ప్రమర్ధిన్యే నమః. ఓం శుభదాయే నమః. ఓం సర్వాత్మికాయే నమః. ఓం రక్తబీజ నిహంత్రే నమః. ఓం చాముండాయే నమః. ఓం అంబికాయే నమః. ఓం ధూమ్రలోచన మర్దనాయే నమః. ఓం సర్వదేవస్తుతాయే నమః. ఓం సౌమ్యాయే నమః. ఓం సురాసుర నమస్కృతాయే నమః. ఓం కాళరాత్రే నమః. ఓం కళాధరాయే నమః. ఓం రూపసౌభాగ్యదాయిన్యే నమః. ఓం వాగ్దేవ్యే నమః. ఓం వరారోహాయే నమః. ఓం వారాఖ్యే నమః. ఓం వారిజాసన వారిజాసనాయే నమః. ఓం చిత్రాంబరాయే నమః. ఓం చిత్రగంధాయే నమః. ఓం చిత్రమాల్య విభూషితాయే నమః. ఓం కాంతాయే నమః. ఓం కామప్రదాయే నమః. ఓం వంద్యాయే నమః. ఓం రూపసౌభాగ్యదాయిన్యే నమః. ఓం శ్వేతాసనాయే నమః. ఓం నీలభుజాయే నమః. చతుర్వర్గఫలప్రదాయిన్యే నమః. ఓం చతురారణ సామ్రాజ్ఞే నమః. ఓం నిరంజనాయే నమః. ఓం హంసాసనాయే నమః. ఓం రక్తమధ్యాయే నమః. ఓం నీలజంఘాయే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. నానావిధ దివ్య పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. అదధూపం. అగరబత్తులు తీసుకోండి, ఘంటానాదం చేస్తూ అమ్మవారికి తిప్పండి. శ్రీ మహాసరస్వత్యే నమః. ధూపమాగ్రాపయామి. అలాగే అమ్మవారికి ఒక హారతి ప్లేట్లో ఒక కర్పూరం బిళ్ళ వెలిగించి అమ్మవారికి చూపించండి. మహాసరస్వత్యే నమః. దీపం దర్శయామి. దీపం దర్శయామి. మహాసరస్వత్యే నమః. దీపం దర్శయామి. ఒక చుక్క కలశం నీరు చుట్టూ తిప్పి అమ్మవారికి ఆ యొక్క పల్లరంలో విసర్జించేది. మహాసరస్వత్యే నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం మధ్యే ఆచమనం సమర్పయామి. అమ్మవారికి నైవేద్యం అనేది పెరుగన్నం చాలా విశేషం. ఇక్కడ మనం నవరాత్రులు పెట్టే ప్రతి ఒక్క నైవేద్యం కూడా శాస్త్రాధారంగా లలితా సహస్రనామపూర్వకంగా చెప్పిన నైవేద్యాలు మనము పెట్టదలిచేది. ఓం కలశం నీరు తీసుకొని పుష్పముతో నీటిని చల్లేది. ఓం భూర్భువస్వః ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ దేవసవిత ప్రసూవ సత్యం దురితేన పురుషంచామి దేవాదేవి అమృతమస్తమృతోపస్తరణమసి స్వాహ. చూపేయండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ.
మహాసరస్వతి దేవతా ప్రీత్యర్థం దద్యాన నైవేద్యం సమర్పయామి. మధురాన్ని నివేదయామి. నైవేద్యానంతరం ఒక ఐదు మార్లు కలశం నీటిని పల్లరంలో విడిచేది. నైవేద్యానంతరం మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్త ప్రక్షాళనం సమర్పయామి. పాద ప్రక్షాళనం సమర్పయామి. పునః ఆచమనం సమర్పయామి. శుద్ధ ఆచమనం సమర్పయామి. ఆ తాంబూలం మీద ఒక చుక్క పుష్పంతో నీటి నీటిని చల్లండి. మహాసరస్వత్యై నమః. తాంబూలాన్ సమర్పయామి. సువర్ణ పుష్ప దక్షిణాన్ సమర్పయామి. అథ నీరాజనం. ఆ హారతి ప్లేట్లో ఒక కర్పూరం బిళ్ళ కానీ నెయ్యి ఒత్తులు కానీ పెట్టి వెలిగించుకొని అమ్మవారికి తిప్పుతూ ఘంటానాదం చేసేది. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దధాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆజుస్తేజో దదాతి. మహాసరస్వత్యై నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతాచమనం సమర్పయామి. ఆ యొక్క హారతికి చుట్టూ ఒక చుక్క నీరు తిప్పి పల్లెరంలో విడిచేది. అమ్మవారి హారతికి నమస్కారం చేసుకునేది. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర హర. అక్షతలు పూలు తీసుకొని పైకి నిలేచి నిలబడేది. ఓం వాగీశ్వర్యై చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. జాతవేదసే సనవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సన పరుషతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీకుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. ఓం ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకాన్ హస్తాబ్జైః దదతీం గణాంత విలస సీతాం శుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతాం మహ పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్దినీం. మహాసరస్వత్యై నమః. వేదోక్త సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ చేసేది. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహిమాన్ కృపయా దేవా శరణాగతవశ్చల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణమమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర పరమేశ్వరి. మహాసరస్వత్యై నమః. మనసాపూర్వక ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. మరలా కొన్ని అక్షతలు పూలు అమ్మవారి దగ్గర పెట్టేది. ఛత్రమాచ్ఛాదయామి చామరాభ్యాం విజయామృత్యం దర్శయామి గీతం శ్రావయామి ఆందోళనరోహయామి శ్వాన్నరోహయామి గజాన్నరోహయామి సమస్త రాజోపచార దేవోపచార భక్త్యుపచార శక్త్యుపచార పూజా సమర్పయామి.
కొన్ని నక్షత్రాలు చేతిలోకి తీసుకొని కలశం నీటిని చేతిలోకి వేసుకొని అమ్మవారికి చూపించేసి పల్లెరంలో విడిచిపెట్టేది. యస్య స్మృత్యాక్తనామోక్త్యాదవ పూజా క్రియాదశో న్యూనం సంపూర్ణతాం యాదసజ్జో వందే తమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర పరమేశ్వర పూజితం మయా దేవదేవి పరిపూర్ణం తదస్తుతే. అనేన ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజనేన చ భగవతి భగవాన్ సర్వాత్మకరస్వరం శ్రీ మహాసరస్వతి దేవత సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వ బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి సకలం పరస్మై శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అమ్మవారికి పూజ చేసిన పుష్పము ఒకటి జడలో ఉంచుకునేది. మహాసరస్వత్యై నమః. ప్రసాదం శిరసా గృహ్ణామి. ఆ అభిషేక తీర్థాన్ని తీసుకునేది. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ మహాసరస్వతి దేవత పావనం పాదోదక తీర్థం శుభగం శుభం. ఓం స్వస్తి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.